ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ వాగ్దేవ్యే నమః. వాక్కుని ప్రసాదించినటువంటి వాగ్దేవి అయిన శ్రీవానికి మా నమస్సులు తెలియజేస్తూ భగవద్బంధువులందరికీ మా స్పేస్ తరపున మా నమస్సు మాంజలు. ఓం శ్రీమాత్రే నమః. అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాని వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి కృపావలంబనకరే మాతాన్నపూర్ణేశ్వరి. జగతః పితరో వందే పార్వతీ పరమేశ్వరౌ. ఓం శ్రీమాత్రే నమః. అష్టాదశ శక్తిపీఠాల్లో అతి ముఖ్యమైనవి ముగ్గురమ్మలు అనుగ్రహించేటువంటి మూడు క్షేత్రాల గురించి స్మరించుకుంటూ ఉన్నాం. వాటిల్లో కంచి కామాక్షి గురించి, మధుర మీనాక్షి గురించి మనం ఇప్పటికే చెప్పుకొని ఉన్నాం. మూడో అమ్మ అయినటువంటి విశాలాక్షి అమ్మవారు ఉత్తరాదిన నెలకొని ఉన్నారు అని చెప్తూ ఉంటారు. ఇద్దరు దక్షిణాదిన ఉంటే ఒకరు ఉత్తరాదిన ఉన్నారంట. వారే కాశీ విశాలాక్షిగా చెబుతూ ఉంటారు. కాశీ అనగానే kasiviswanathుడిని తలుచుకోకుండా ఎలా ఉంటామండి? అదేవిధంగా అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే అనే అమ్మవారిని స్మరించుకోక తప్పదు. మనం చేతి నిండా అన్నం తింటున్నామంటే ఆ అమ్మ అనుగ్రహం వల్లే ఈరోజు నాలుగు మాటలు చెప్పగలుగుతున్నామంటే ఆ అమ్మ భిక్ష వల్ల కలిగినదే కదండి. అందుకే ఆ అమ్మని స్మరించుకుని ఆ విశాలమైన కళ్ళతో మనల్ని అనుగ్రహిస్తున్నటువంటి విశాలాక్షి దేవి గురించి ఈ ప్రవచన కార్యక్రమంలో ఆవిడ్ని పొగిడి ఆమె యొక్క విశిష్టత గురించి వర్ణించుకునే ప్రయత్నం చేద్దాం. హిందువులకి ఆరాధ్య పుణ్యక్షేత్రం అష్టాదశ శక్తిపీఠాల్లో అత్యంత ప్రాముఖ్యత కలిగిన క్షేత్రంగా kashi గురించి చెబుతూ ఉంటారు. సప్తమోక్ష ప్రాణాల్లో ఒకటిగా kashi విశిష్ట స్థానం ఉంది అని చెబుతూ ఉంటారు. ఈ kashi గురించి చెప్పాలంటే దేవతలకే సాధ్యం కానటువంటి అత్యంత గొప్ప ప్రాముఖ్యత కలిగినటువంటి క్షేత్రంగా చెబుతూ ఉంటారు. అటువంటి varanasi గురించి దేవతలకే దాన్ని వర్ణింపతరంగాని ఈ క్షేత్రం గురించి చెప్పడానికి మానవ మాత్రులమైన మనం ఎంత కానప్పటికీ మనకి తెలిసిన దాంట్లో కొంతని ఆ దేవదేవుణ్ణి అమ్మని స్మరించుకునే అవకాశం కలుగుతుంది కనుక ఒక చిరు ప్రయత్నంగా చెప్పే ప్రయత్నం మాత్రమే ఇది.
పార్వతీ పరమేశ్వరులంటే ఈ జగత్తుకే తల్లిదండ్రులుగా చెబుతూ ఉంటారు. అటువంటి తల్లిదండ్రులను స్మరించుకోవటం అంటే అది మహద్భాగ్యం. అంతటి భాగ్యం పొందినటువంటి మనందరం కూడా ఎంతో పుణ్యాత్ములంగా చెబుతూ ఉంటారు. హిందువుగా పుట్టిన వాళ్ళు ఎవరైనా కూడా ఒక్కమారైనా ఈ కాశీక్షేత్రాన్ని దర్శించుకోవాలి అని చెబుతూ ఉంటారు. అంతటి పవిత్రమైన క్షేత్రం ఇది. కాశీక్షేత్రం అంటే ప్రళయకాలంలో కూడా మునగనటువంటి క్షేత్రంగా చెబుతూ ఉంటారు. ఈ క్షేత్రం యొక్క గొప్పతనం గురించి చెప్పాలంటే సృష్టిలో ఏది ఆరంభం కాకముందే kashi ఉన్నదంట. అటువంటి kashi ఎటువంటిదయ్యా అంటే ప్రళయం సంభవించి అంతా నశించినా కూడా ఈ కాశీక్షేత్రం అనేది యథాస్థానంలో ఉంటుందంట. అంతే కదండి, ప్రళయకాలుడైన రుద్రుడు ఉండే నిసి నివసించే స్థానం కదండి ఈ varanasi. ఏ పురాణం తీసుకున్నా, ఏ ఇతిహాసం తీసుకున్నా, వేదాల్లో ఎక్కడ చూసినా కూడా అన్నిటిలో కూడా ఈ కాశీక్షేత్రం యొక్క విశిష్టత గురించి ఎక్కడో ఒక దగ్గర చెబుతూనే ఉంటారు. ఎందుకండి అంటే సృష్టి ఆరంభం కంటే ముందే ఏర్పడినటువంటి క్షేత్రం ఈ కాశీక్షేత్రం అని చెప్పుకొని ఉన్నాం. ఈ క్షేత్రంలో ఈ పురాతన ఆలయాలని ఒకసారి మనం చూసుకుంటే ఇక్కడ తొలి నిర్మాణం ఎప్పుడు జరిగిందంటే నేటికి కూడా ఎవరికీ తెలియదండి. అటువంటి గొప్ప క్షేత్రం ఈ కాశీక్షేత్రం. ఈ కాశీక్షేత్రం గొప్పదనం గురించి చెప్పుకుంటూ పోతే ప్రళయకాల రుద్రుడైనటువంటి ఆ శంకరుడే స్వయంగా నివసించే క్షేత్రం అంట. ఎప్పుడూ కూడా స్వామి ఇక్కడే ఉంటారంట. స్వామి ఉంటే స్వామితో పాటు ఆ పరాశక్తి కూడా ఉంటుంది కదండి. వారిద్దరే కదా ప్రళయానికి కారకులు, వాళ్ళిద్దరే కదా మోక్షానికి మార్గం చూపించేవారు. అటువంటి వారు వసించే క్షేత్రం కనుకే ఇది ఎప్పటికీ అలాగే ఉండేటువంటి క్షేత్రంగా చెబుతూ ఉంటారు. ఈ క్షేత్రం గురించి చెప్పుకుంటూ ఉంటే ఇక్కడ విశిష్టత ఎంతో ఉందండి. మానవ శరీరంలో ఉండే నాడులతో సమానంగా ఇక్కడ ఆలయాలు ఉన్నాయంట. అంటే మానవ శరీరంలో డెబ్బై రెండు వేల నాడులు ఉంటాయి అని చెబుతూ ఉంటారు. దానికి సూచికగా ఈ క్షేత్రంలో డెబ్బై రెండు వేల గుడులు ఉండేవట. ఈ క్షేత్రంలో కొలువుదీరిన విశ్వేశ్వరుడు ద్వాదశ జ్యోతిర్లింగాల్లో ముఖ్యుడుగా చెబుతూ ఉంటారు. అవిముక్త క్షేత్రంగా kashi ని చెబుతూ ఉంటారు.
ఇక్కడ కాశీ విశ్వనాథుని యొక్క ఆలయానికి కొంచెం దూరంలో ఆ విశాలాక్షి అమ్మవారు కొలువై ఉంటారు. ఈ ఆలయం శక్తిపీఠాల్లో ఒక ముఖ్యమైన పీఠంగా చెబుతూ ఉంటారు. విశాలాక్షి గర్భగుడిలో రెండు రూపాల్లో దర్శించి భక్తుల్ని అనుగ్రహిస్తూ ఉంటారు. విశాలాక్షి దేవి రెండు రూపాల్లో ఉంటారంటే విశాలాక్షే కదండి annapurna, అందుకే ఒక రూపం అన్నపూర్ణగా, ఒక రూపంగా విశాలాక్షిగా అనుగ్రహిస్తున్నారనుకుంటే పొరపడినట్టే. ఇక్కడ అమ్మవారు విశాలమైన నేత్రాలతో విశాలాక్షిగా మనల్ని కూడా అనుగ్రహిస్తూ ఉంటారంట. ఒక చిన్న ఆలయంలో ఉంటారు. ఇక్కడ పెద్ద హంగులు ఆర్భాటాలు లేకుండా ఒక చిన్న కోవెల్లో ఎంతో ముద్దుగా కొలువై ఉంటుంది అమ్మవారు. ఒక చిన్న విగ్రహం రూపంలో ఉన్నటువంటి విశాలాక్షి అమ్మకి మరో విగ్రహం ఎదురుగా ఉంటుందంట. ఆ అమ్మవారిని చూడాలంటే అక్కడ ఉన్నటువంటి అర్చక స్వామిని అడిగి అమ్మవారి దర్శనం కావాలి, ఆమెను కూడా చూపించండి అంటే తప్ప మనకి అక్కడ వెనకాల ఉన్నటువంటి స్వయంభూ విశాలాక్షి అమ్మవారి విగ్రహాన్ని చూపించరు. చూపించరంటే వారు మామూలుగా హారతి ఇచ్చేటప్పుడు చూపిస్తారు తప్ప మనం అందరం భక్తులతో పాటు వెళ్ళి చూస్తూ ఉంటే మనకు కనిపించేది ఎదురుగా ఉన్నటువంటి విశాలాక్షి అమ్మవారే. కానీ స్వయంభువుగా వెలిసినటువంటి అమ్మవారు ఆ విగ్రహానికి పక్కన కొంచెం వెనక పక్కగా ఉంటుందంట ఒక చిన్న విగ్రహ రూపంలో. అసలు స్వయంభువుగా వెలిసిన అమ్మవారు అమ్మవారంట. కాకపోతే అర్చా స్వరూపంగా మరో విగ్రహాన్ని ప్రతిష్టాపన చేశారు ఇక్కడ. ఆ స్వరూపాన్నే మనందరం కూడా దర్శించుకుంటూ ఉంటాం. అదేంటండి విశాలాక్షి అమ్మవారు ఇక్కడికి ఏ విధంగా వచ్చారంటే, విశాలాక్షి అమ్మవారిని ఇక్కడ అన్నపూర్ణగా విశాలాక్షిగానే కాదంట, manikarnika గా కూడా అభివర్ణిస్తూ ఉంటారు అని చెబుతూ ఉంటారు. ఎందుకయ్యా manikarnika గా చెబుతూ ఉంటారంటే, అష్టాదశ శక్తిపీఠాలు ఏర్పడినప్పుడు అమ్మవారి యొక్క శరీర భాగాల్లో ఒక్కొక్క భాగం ఒక్కొక్క ప్రాంతంలో పడింది అని చెబుతూ ఉంటారు. ఆ విధంగా చూసినప్పుడు అమ్మవారి యొక్క కర్ణ భాగం ఇక్కడ పడిందంట. దానితోటే ఇక్కడ ప్రాంతానికి manikarnika అని పేరు వచ్చింది అంటారు. ఆ మణి ఉన్న కర్ణాలు ఇక్కడ పడ్డాయి కనుక ఆ అమ్మవారిని ఇక్కడ manikarnika గా పిలుస్తూ ఉంటారు. ఇక్కడ ఉన్నటువంటి ఘాట్ని కూడా manikarnika ఘాట్గా చెబుతూ ఉంటారు.
ఇక్కడ ఉన్న మరో విశిష్టత ఏమిటయ్యా అంటే అష్టాదశ శక్తిపీఠాల్లో అతి ముఖ్యమైన క్షేత్రాలు మూడుగా చెప్పుకున్నాం. ఒకటి కంచిలో ఉన్న కామాక్షి, రెండు మధురలో ఉన్న మీనాక్షి, మూడు కాశీలో ఉన్న విశాలాక్షి అన్నాం. ఈ మూడు క్షేత్రాల్లో కూడా దక్షిణాది పద్ధతిలోనే పూజా కైంకర్యాలు నిర్వహిస్తూ ఉంటారు అని చెబుతూ ఉంటారు. అదేమిటండి, రెండు క్షేత్రాలు దక్షిణాన ఉన్నా ఈ మూడో క్షేత్రం ఉత్తరాన ఉంది కదా, ఇక్కడ దక్షిణాది పూజా కైంకర్యాలు ఏమిటంటే అమ్మవారిని విశాలాక్షిగా కొలిచేది ఎవరయ్యా అంటే మన దక్షిణాది వాసులే అని చెబుతూ ఉంటారు. మనం కంచి కామాక్షిని చూసుకుంటే కామాక్షి కూడా కళ్ళతోటే కర్ణిస్తూ ఉంటుందంట. ఒక కన్ను లక్ష్మిగా, ఒక కన్ను సరస్వతిగా మనల్ని అనుగ్రహిస్తూ ఉంటుంది అని చెప్పుకున్నాం. రెండోది మీనాక్షి, మీనాల్లాంటి కన్నులతో ఆ చల్లని వీక్షణాలతో మనల్ని అనుగ్రహిస్తుంది అంటారు. ఇక మూడోది చూసుకుంటే విశాలాక్షి, విశాలమైన కళ్ళతో ఆ విశాలమైన నేత్రాలతో తన యొక్క చల్లని చూపుతో మనల్ని అనుగ్రహిస్తూ ఉంటుంది అని చెబుతూ ఉంటారు. అందుకే ఈ మూడు క్షేత్రాల్ని కూడా దక్షిణాది పద్ధతిలోనే నేటికీ కూడా ఇక్కడ పూజా కైంకర్యాలు అనేవి జరిపిస్తూ ఉన్నారు అని చెబుతూ ఉంటారు. మరో విశేషం ఏమిటయ్యా అంటే ఈ కాశీక్షేత్రాలయాల్ని ధ్వంసం చేసినప్పుడు వీటి పునర్నిర్మాణానికి కైంకర్యాలకి అన్నిటికీ కూడా దక్షిణాది వాళ్ళు సహాయం చేశారంట. ఈ అమ్మవారి విగ్రహాల్ని, ఈ అమ్మవారి యొక్క ఆలయాన్ని పునర్నిర్మించడానికి. దానికి సూచికగా నేటికీ కూడా ఈ విశాలాక్షికి అందించే కైంకర్యాల్లో దక్షిణాది వారి భాగం ఉంటుంది అని చెప్తూ ఉంటారు. ఉపాసనా కైంకర్యాలన్నీ కూడా శక్తి ఆగమ శాస్త్రంలో తమిళ బ్రాహ్మణులు పూజలు నిర్వహిస్తూ ఉంటారు. ఆది శంకరాచార్యులు శ్రీచక్ర ప్రతిష్టాపన చేసినప్పటి నుండి ఇక్కడ దక్షిణాది సాంప్రదాయాలు పాటించడం ప్రారంభించారు అని చెప్పి ఇక్కడ ఆలయంలో ఉన్న అర్చక స్వాములు తెలియజేస్తూ ఉంటారు. ఆలయంలో నలుగురు శిష్యులతో ఉన్న శంకరాచార్యులు నేటికీ కూడా అక్కడ మనకి ఫోటో రూపంలో దర్శిస్తూ ఉంటారు. ఇక్కడ ఉన్న ప్రత్యేకమైన అనుగ్రహం మనకి ఏ విధంగా లభిస్తుందయ్యా అంటే ఏ క్షేత్రంలోకి వెళ్ళినా ఆదిపరాశక్తిని దర్శించుకోవచ్చే కానీ స్పృశించుకునే అవకాశం భక్తులకు ఎవరికీ కూడా లభించదు.
ఎంతో కఠోరమైన దీక్షతో అర్చక కైంకర్యాలు నిర్వహించే అర్చక స్వాములకు మాత్రమే లభించే అటువంటి గొప్ప అదృష్టం ఈ కాశీ విశాలాక్షి ఆలయంలో శ్రీచక్ర రూపంలో భక్తులందరికీ కూడా లభిస్తూ ఉంటుంది. ఇక్కడ విశాలాక్షి ఎంత పవిత్రమైనదో అక్కడ ప్రతిష్టాపన చేసినటువంటి శ్రీయంత్రం కూడా అంతే ప్రత్యేకమైనదిగా చెబుతూ ఉంటారు. మనం ముందు నుంచి చెప్పుకున్నాం కదండి, కంచి కామాక్షి గురించి చెప్పుకున్నా, మధుర మీనాక్షి గురించి చెప్పుకున్నా, అన్ని దేవాలయాలకి శక్తి ఎక్కడి నుంచి వచ్చిందయ్యా అంటే అక్కడ ప్రతిష్టాపన చేసినటువంటి శ్రీయంత్రం వల్ల అని చెప్పుకున్నాం కదా. అంతటి శక్తివంతమైన ఆ ఆదిపరాశక్తి యొక్క స్వరూపమే ఈ శ్రీయంత్రం అంటారు. అటువంటి శ్రీయంత్రాన్ని స్పర్శించి దర్శకునే అదృష్టం మనకెక్కడన్నా లభిస్తుందయ్యా అంటే అది కాశీలో మాత్రమే అని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. అంతటి చక్కని అనుగ్రహం మనకి ఇక్కడ కాశీ విశాలాక్షి ఆలయంలో మాత్రమే లభిస్తూ ఉంటుంది. ఇక్కడ సతీదేవి manikarnika పడిన ప్రదేశంగా చెబుతూ ఉంటారు. అందుకే అమ్మవారిని మణికర్ణికగా కూడా పిలుస్తూ ఉంటారు. పురాణాల్లో ఈ విశాలాక్షిని ఈ విశ్వాన్నే పాలించే దేవతగా నిర్ణయించారు. ఆ విధంగా వర్ణిస్తూ ఉంటారు. విశాలాక్షి అన్నామండి, ఈ అక్షి అనే అమ్మవారిని ఎక్కడైతే కొలుస్తున్నారో అదంతా దక్షిణాది పద్ధతిలో చెబుతూ ఉన్నారే. చరిత్ర మొత్తం ఇలాగే ఉందా, పురాణాలన్నింటిలో కూడా ఇలాగే ఉందా అంటే కాదండి. విశాలాక్షి అనే పేరు అంటే దాని అర్థం ఏమిటయ్యా అంటే పురాణ ఇతిహాసాల ప్రకారం విశ్వాన్ని మొత్తాన్ని కూడా పాలించే పరాశక్తిని విశాలాక్షిగా పిలుస్తూ ఉంటారంట. ఈ దేవతని ఆ విధంగా వర్ణిస్తూ ఉంటారంట. తాంత్రిక శాస్త్రంలో మహాకాళి రూపంగా ఈ విశాలాక్షిని చెబుతూ ఉంటారు. కాశీలో మరణించిన వారికి ఈమె కర్మబంధాలన్నీ తొలగిస్తూ విముక్తిని ప్రసాదిస్తూ ఉంటుందంట. కాశీలో విశ్వనాథుడు మహాకాలుడు రూపంలో మారి చనిపోయిన వారి చెవిలో తారక మంత్రం ఉపదేశించి మోక్షాన్ని అనుగ్రహిస్తాడని చెబుతూ ఉంటారు కదా. ఆ వరాన్ని మనకు అందించేది ఎవరయ్యా అంటే సాక్షాత్తు ఆ విశాలాక్షి అందిస్తుంది అంటారు. ఆ కాలరుద్రుడైన పరమేశ్వరుడు మోక్షాన్ని ప్రసాదిస్తే కర్మబంధాలన్నింటినీ తొలగించి ఆ మోక్షానికి మనకి అర్హత ప్రసాదించేది సాక్షాత్తు విశాలాక్షిగా చెబుతూ ఉంటారు. అష్టాదశ శక్తిపీఠాల్లో ముఖ్యమైన ఒక పీఠంగా కాశీలోని విశాలాక్షి పీఠం గురించి చెప్పుకుంటూ ఉన్నాం. కాశీ విశాలాక్షి అష్టాదశ శక్తి పీఠాలంటే ఏ విధంగా ఏర్పడినాయో అందరికీ తెలుసు కదండి. మనం పూర్వమే చెప్పుకొని ఉన్నాం. సతీదేవి దక్ష ప్రజాపతి చేసినటువంటి యాగంలో ఆత్మాహుతి చేసుకున్నందువల్ల తన శరీర భాగాల్ని ఖండించటం వల్ల ఏర్ అవి పడిన ప్రాంతాల్లో ఏర్పడినటువంటి పీఠాలని అష్టాదశ శక్తి పీఠాలుగా వర్ణిస్తూ ఉన్నారు అని చెప్పుకున్నాం. అలాగా సతీదేవి యొక్క కర్ణకుండలాలు పడినటువంటి ప్రదేశాన్ని manikarnika గా చెబుతూ ఉన్నారు. ఆ మణికర్ణికయే ఆ విశాలాక్షి దేవిగా చెబుతూ ఉన్నారు. మరి విశాలాక్షి దేవి ఇక్కడ ఉన్నది అంటే తెలుసండి. మరి annapurna దేవి యొక్క నామం ఏ విధంగా ఏర్పడింది అంటే దానికి స్కంద పురాణంలో ఒక కథ ఉన్నది, అది ఇప్పుడు చెప్పుకుందాం. స్కంద పురాణంలో ఉన్న ఒక కథ ప్రకారం varanasi లో వ్యాస భగవానుకి ఆయన శిష్యులకి ఏడు రోజుల పాటు భిక్ష దొరకలేదంట. ఆగ్రహించినటువంటి వ్యాసుడు కాశీనగరాన్నంతటినీ కూడా శపించాడంట. అప్పుడు అన్నపూర్ణగా అవతరించినటువంటి విశాలాక్షి వ్యాసుడికి తన శిష్యుల్ని ఆహ్వానించి భోజనం వడ్డించిందంట. అయితే కాశీపై ఆగ్రహం చూపినటువంటి వ్యాసుడిని పరమేశ్వరుడు కాశీ నుంచి బహిష్కరించాడంట. తప్పు క్షమించమని వ్యాసుడు వేడుకోవడంతో తిరిగి కాశీలోకి అనుమతి ఇచ్చాడంట శివుడు. తీవ్ర కరువు కాటకాల్లో నెలకొన్నటువంటి సమయంలో కూడా వారికి భిక్షనందించినటువంటి ఆ అమ్మవారిని కొలుస్తూ వ్యాసుడు ఆమెని అన్నపూర్ణగా స్మరించాడంట. అక్కడ వెలుగున్నటువంటి విశాలాక్షే అన్నాన్ని అందించిన అన్నపూర్ణగా అక్కడ కొలుస్తూ ఉంటారు. చిత్రంలో వివాహం కాని అమ్మాయిలు ఇక్కడ గంగలో స్నానమాచరించి విశాలాక్షిని దర్శించుకుంటే అనుకూలుడైన భర్త లభిస్తాడని ఒక విశ్వాసంగా వస్తూ ఉన్నది. ఇక్కడ manikarnika ఘాట్లో వేలాది మంది భక్తులు ప్రతినిత్యము కూడా పవిత్ర స్నానాలు ఆచరిస్తూ ఉంటారు. మరో పురాణం ప్రకారం పార్వతీ పరమేశ్వరుల యొక్క వివాహం జరిగిన ప్రాంతం ఈ కాశీక్షేత్రంగా చెబుతూ ఉంటారు. వివాహమైన పిమ్మట ఆ పార్వతీ పరమేశ్వరులు వసించడానికి ఒక క్షేత్రం కావాలని ఆ క్షేత్రం ఈ కాశీగా నిర్ణయించారు అని చెబుతూ ఉంటారు. నాటి నుంచి కూడా ఆ పార్వతీ పరమేశ్వరులు స్వయంగా ఇక్కడ నివసిస్తూ ఉన్నారని, వారి అనుగ్రహం మన అందరికీ కల్పిస్తూ ఉన్నారని ఇక్కడ భక్తుల యొక్క విశ్వాసంగా కొలుస్తూ ఉన్నారు.
అమ్మవారి యొక్క అయ్యవారి యొక్క అనుగ్రహం మన అందరికీ కూడా ఎల్లప్పుడూ ఉంటూ వారి యొక్క అనుగ్రహ కటాక్షాలకి పాత్రులు కావాలని స్మరిస్తూ సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి. మా స్పేస్ తరపున మరొకమారు అందరికీ కూడా మా నమస్సులు తెలియజేస్తూ ఉన్నాం. మా ఈ ప్రయత్నాన్ని మెచ్చిన వారటువంటి వారందరూ కూడా మా ఈ ఛానల్ని పది మందికి తెలియచేయాలని ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మరికొందరు మిత్రులకు షేర్ చేయటం వల్ల మేము చేసే ఈ ప్రయత్నం పది మందికి అంది ఈ చారిత్రక కథనాలు కానీ మన యొక్క సాంప్రదాయాలు కానీ అందరికీ అందించే అవకాశం కల్పించాలని ప్రార్థిస్తూ ఉన్నాం. కనుక మేము చేసే ఈ చిరు ప్రయత్నంకి మీ అందరి సహకారం లభిస్తుంది అని ప్రార్థిస్తూ అందరూ కూడా మర్చిపోకుండా మీ యొక్క సూచనల్ని కూడా మాకు తెలియజేస్తూ ఏమన్నా అభివృద్ధి జరిపించాల్సి ఉంటే మీ సలహాలు సూచనలు కూడా స్వీకరించడానికి సిద్ధంగా ఉన్నామని చెప్తూ ఉన్నాం. కనుక మమ్మల్ని కొంచెం ప్రోత్సహించడానికి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా ప్రయత్నం మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇంకా పది మంది మిత్రులకి తెలియజేసే విధంగా ఈ ఛానల్ని మీ వాట్సాప్, ఇన్స్టాగ్రామ్ ద్వారా ఇంకా పది మందికి షేర్ చేయాల్సిందిగా ప్రార్థిస్తూ ఉన్నాం.